హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మీకు టేస్ట్ టేస్ట్ Carrot Rice అయితే ప్రిపేర్ చేశాను మీకోసం అయితే. చూడండి, పిల్లల బాక్స్లో కూడా ఫాస్ట్గా మార్నింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా అయితే ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే క్యారెట్స్ అయితే ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెష్గా. నెక్స్ట్ అయితే ఆనియన్స్, కావాల్సిన మిర్చి, కొంచెం పుదీనా తీసుకున్నాను, అలాగే అల్లం పేస్ట్. చూడండి, ఆనియన్స్ అయితే ఇట్లా ఫ్రై చేసుకున్నాను, బాగా మంచిగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఒక బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను నేను. ఎక్కువ మసాలాలు అయితే వేయద్దు పిల్లలకి, మరీ అంత మసాలాలు అయితే తినిపించచ్చు. మార్నింగ్ మార్నింగ్ నేనైతే లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తొందరగా ఫాస్ట్గా అయిపోవాలని కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి మనకి, వేడిగా టేస్టీగా, అలాగే చాలా హెల్తీ ఫుడ్ కదా. వీక్లో వన్ టైం అయితే నేను కంపల్సరీ చేస్తాను పిల్లలకైతే ఇట్లా Carrot Rice అయితే. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే, మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నెక్స్ట్ అయితే క్యారెట్స్ వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చాలా మంచిదండి. మనం అలాగే చాలామంది మా పిల్లల హెయిర్ గురించి అడుగుతూ ఉన్నారు. హెయిర్ గురించి ఆయిల్ అవి పెట్టడం కాదండి, ఇలా ఫుడ్ కూడా మంచి ఫుడ్ పెట్టాలి. చాలా హెల్తీ ఫుడ్ పెడితేనే మనకి హెయిర్ కూడా రీగ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆయిల్స్, ప్యాక్స్ అయ్యే కాకుండా ఇలాంటి ఫుడ్ కూడా మంచిది పెట్టండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇదైతే కొంచెం కుక్ అవ్వాలి. సాల్ట్ వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, నేనైతే మా క్వాంటిటీని బట్టి సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు కూడా ఒక్కోసారి చూసుకొని అయితే వేసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది. నెక్స్ట్ అయితే కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లా క్యాప్ అయితే పెట్టేసేయాలండి. కొంచెం సేపు అదైతే ఫ్రై అయిపోతుంది, ఒక 2 మినిట్స్. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. మా పిల్లలు చాలా లైక్ చేస్తారండి క్యారెట్ రైస్ని అయితే. వీక్లీ వన్ టైం పెడతానని చెప్పాను కదా. నెక్స్ట్ మీ పిల్లలు అయితే లైక్ చేస్తారా లేదా, ఎలా ఉంది ఇదైతే ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి టేస్ట్ అయితే చూపించండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి, అల్లం పేస్ట్ వేస్తున్నాను కొంచెమే లైట్గా, కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇంకా చెక్క లవంగాలు ఇలాంటివి అయితే ఏం యూజ్ చేయట్లేదండి, అవసరం లేదు మరి అంతగా అయితే మసాలాలు. పిల్లలకి లైట్ ఫుడ్ అయితే పెట్టండి ఇట్లాగా. మంచిగా ఇట్లా అయితే ఫ్రై అయిపోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే క్యాప్ పెట్టేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అందుకనైతే. చూడండి, మంచిగా ఇట్లా ఫ్రై అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. నేను వాటర్ అయితే పోస్తున్నానండి. నేనైతే 2 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను అనమాట. అందు గురించి అయితే 3 గ్లాసెస్ అయితే వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తోనే రైస్ కూడా తీసుకున్నాను, 2 గ్లాసెస్, అందుకని 3 గ్లాసెస్ అయితే పోస్తున్నానండి వాటరు.
ఆల్రెడీ మనమైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం టేస్ట్ చూసుకొని మీకు కావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోండి. ఇంకైతే ఏం వేయొద్దండి, మంచి క్యాప్ పెట్టేసేయండి. మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం రైస్ అయితే వేయాలన్నమాట. దీంట్లో నేను కొన్ని మిల్ మేకర్స్ కూడా వేస్తున్నాను అనమాట. పిల్లలకి హెల్దీ కదా అని చెప్పి నేనైతే వాష్ చేసి కొన్ని మిల్ మేకర్స్ కూడా వేసాను. అదైతే వీడియో తీయలేదండి. చూడండి, మీ ఇష్టం అనమాట. వేసుకునే వాళ్ళు వేసుకోండి, పిల్లలు తింటారు, లైక్ చేస్తారు అనుకుంటే, లేదు అంటే వదిలేసేయండి. ఇవి కూడా చాలా మంచిది కదండి, మిల్ మేకర్స్ వేయడం వల్ల కూడా హెల్దీ ఫుడ్ మంచిగా. నేనైతే చూడండి బాయిల్ అయింది కదా వాటర్ అయితే రైస్ వేస్తున్నాను. మనం వేసేటప్పుడు ఎంతో కొంత కొంచెం వాటర్ అయితే ఉంటుంది కదా, అందుకని వాటర్ కొంచెం క్వాంటిటీ అనేది కరెక్ట్గా 3 గ్లాసెస్ తీసుకోండి. చూడండి మన రైస్ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి మంచిగా. చూడండి మనదైతే రెడీ అయిపోయింది Carrot Rice. చూడండి క్యారెట్ మొత్తం కిందకి వెళ్ళిపోయింది. చూడండి Carrot Rice అయితే రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీగా. చెప్పా కదండి ఒక 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి మార్నింగ్ అయినా తినచ్చు, లేదంటే లంచ్ టైంలో అయినా మంచిగా బాక్స్ పెట్టేసినా కూడా సరిపోతుంది. మంచిగా పొడి పొడిలాడుతుంది చూడండి. 3 గ్లాసెస్ క్వాంటిటీ తీసుకోండి వాటర్ అయితే. చూడండి నేను ఇట్లయితే ఒక దాంట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. పిల్లలు లైక్ చేస్తారా లేదని. చాలా హెల్తీ ఫుడ్. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చూడండి దీనికైతే నేను పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం పెరుగుతో మా వాళ్ళు పెరుగుతో టేస్ట్ చేస్తారండి, నేను కర్రీ ఏం చేయలేదు. పెరుగుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే వేయలేదు నేను పెరుగులో, వట్టి పెరుగే పెడుతున్నాను అనమాట. మా వాళ్ళు అయితే ఇట్లాగే తింటారు, కొంచెం లైక్ చేస్తారు ఇలా ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. పెరుగులో కొంచెం లైట్ సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తింటే చాలు, చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇదండి మన రైస్ అయితే, Carrot Rice. ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.